దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం యాభై రెండో డివిజన్ బ్రాహ్మణ వీధి వెల్లంపల్లి నివాసం వద్ద కొత్తగుళ్ళ వెంకటేశ్వర దేవస్థానం డైరెక్టర్ వేల్పూరి నీలిమ ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కేక్ కటింగ్, పేదలకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని, ఆరోగ్యశ్రీ సృష్టికర్తగా ప్రజల మధ్యలో నిలిచారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో టి నాగేశ్వరరావు, చిన్నబాబు, దేవర సురేష్ బాబు, బీజాపూర్ మంజు, తణుకు శంకర్ నాయుడు, వేల్పూరి నాగరాజు, జుటూరి వెంకటేశ్వరరావు, సోరాబత్తుల రాంబాబు, వడ్డాది శివ, యనమదొడ్డి రెడ్డి, నాగు, విజ్జి కళ్యాణ్, అయితే కృష్ణకిషోర్, గురుమహంత్ మహేష్, బత్తుల పాండు, జీవి భాస్కర్ తదితరులు పాల్గొని వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనంగా నివాళులర్పించారు.
జయంతి సందర్భంగా డెబ్బై ఆరో జయంతికి యాభై రెండవ డివిజన్ కార్యకర్తలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు అందరూ హాజరై సందర్భంగా వాళ్ళకి అందరికీ నమస్కారాలు. గురుమంతు మహేష్ గారు, దేవర సురేష్ గారు, గౌరీ గారు, తాటిశెట్టి చిన్నబాబు గారు, రాంబాబు గారు, మంజు గారు, వేల్పూర్ నాగరాజు బావ, శ్రీ వేల్పూర్ నాగరాజు గారు, వడ్డా శివ, శంకర్ శంకర్ గారు, సూరబత్తుల రాంబాబు, వడ్డా శివ గారు, కళ్యాణు, వెంకటేశ్వరరావు, మాతా శంకర్ గారు, వీళ్ళందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపు చేసుకుంటున్నాను.
బాబు బాబు మహానేత, ఆంధ్ర రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైఎస్ అంటే ఓఎస్ అని పలకరించే మహానేత ఈ రోజు మనకు దూరం అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు విజయవాడ గడ్డ పశ్చిమ నియోజకవర్గాన యాభై రెండవ డివిజన్లో అత్యంత ఘనంగా మా మాజీ ఎమ్మెల్యే గారు మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి కార్యాలయంలో చాలా ఘనంగా ఈ వేడుకను జరుపుకోవడం జరిగినది. ఈ వేడుకకు మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలకు, నాయకులకు, సోదరులకు, కార్యకర్తలకు అందరకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నాగేశ్వర చిన్నబాబు అండి, యాభై రెండో డివిజను మహారాష్ట్ర గౌరవనీయులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవంగా మా పాల్గొన్నాం. ఈ ఒక జయంతికి డివిజన్తో నిమిత్తం లేకుండా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు, ఎల్లంపల్లి శ్రీనివాసరావు అభిమానులు, మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా అనుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించుకుని తలపెట్టాం. డివిజన్తో నిమిత్తం లేకుండా యావత్ ప్రజలందరూ కూడా దాదాపు విజయవాడ ఈస్ట్ జనమే కాకుండా అన్ని రకాల డివిజన్లో జనం కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయానికి పోల్చుకుంటే రాజశేఖర రెడ్డి గారిది ఆయన పోయినట్టుగా అనిపించట్లా మాకు, ఆయన ఉన్నట్టుగానే అనిపించి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. చాలా చక్కగా జరుగుతున్నాయి కార్యక్రమాలు కూడా. ప్రజల్లో కూడా చాలా ఇదిగా వచ్చింది. రాజశేఖర రెడ్డి మీద అభిమానం కానీ అదే అభిమానంతో జగన్ గారి మీద చూపించడం జరిగింది. మరలా నెక్స్ట్ కూడా చూపించి అగ్రజయంగా గెలిపించుకుంటామని చెప్పి కూడా మేము శబ్దం చేయడం జరిగింది. ఇక్కడ ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారిని, అక్కడ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలని చెప్పి మాకెంతో బాధ్యతగా ఉంది, ఖుషిగా ఉంది. అందరం కలిసి కూడా పోరాటం చేస్తాం, గెలిపించుకుంటాం, మళ్ళీ తిరిగి ప్రభుత్వాన్ని సంపాదించుకుంటా సంపాదించుకోవాలని ఆ కనకదుర్గమ్మ వారిని ప్రార్థించుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.